ఇంటిని చూసి ఇల్లాలిని చూడు అన్నారు పెద్దలు. ఆ మాట ఊరికే అనలేదు. ఆ ఇల్లు, ఇంటిలోని వారి ఆరోగ్య బాధ్యత పూర్తిగా ఇల్లాలిదే. దానికోసం స్త్రీ జాతికి నా తరపున నేను అందించే ఈ చిన్న సందేశాన్ని స్వీకరించి ప్రేమతో ఆచరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆడపిల్ల అంటే భూమాత, గోమాత అని అర్థం. వీరిద్దరూ మన కోసం ఎంతో చేశారు, చేస్తూనే ఉన్నారు. మన కోసం రక్తాన్ని సైతం చిందిస్తున్నారు. మనం సమాజాన్ని బాగు చేయనవసరం లేదు. మన కుటుంబం వరకు మనం బాగు చేసుకుంటే చాలు. దానికోసం మనం చేయవలసిన మొట్టమొదటి పని శుద్ధిగా ఉన్న ఆహార పదార్థాలను ఎంచుకుని శుభ్రం చేసి ప్రార్థన చేస్తూ శుద్ధిగా వండుకోవడం, ప్రేమను పంచుతూ కుటుంబ వాతావరణాన్ని స్నేహపూర్వకంగా ఉంచడం. వీటి కోసం మనకి కావలసిన ఒకే ఒక ఆయుధం గో ఆధారిత ప్రకృతి వ్యవసాయం ద్వారా పండించిన దేశీ ఆహార ఉత్పత్తులు తల్లి. జై గోమాత, జై భూమాత.